హాయ్ అండి, welcome to my channel. అటుకులతో పాపుడాలు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీటి కోసం పెద్ద ప్రాసెస్ ఏం లేదండి, ఇంట్లో అటుకులు ఉంటే సరిపోతుంది. ఇలా చిన్నగా ఉన్న పాపడ్ కూడా చూడండి, నూనెలో డీప్ ఫ్రై చేయగానే ఇలా పెద్దగా పొంగుతుందో, చాలా క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి ఇవి. వీటి టేస్ట్ ఇంచుమించు ఎగ్జిబిషన్లో పెద్ద సైజ్ పాపడాలు తింటాం చూడండి, అలా ఉంటాయి. ఇక్కడైతే ముందుగా నేను హాఫ్ కేజీ పేపర్ అటుకులు తీసుకున్నానండి. వీటికి పేపర్ అటుకులు అయితేనే చాలా బాగా వస్తుంది, మంచిగా పొంగుతాయి అన్నమాట. వీటిని కొద్దిగానే నీళ్ళు వేయండి. నీళ్ళు వేసి ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసి గట్టిగా పిండుకుంటూ స్ట్రైనర్లో వేసేసుకోవాలి. అటుకులు ఆల్రెడీ బాగా స్మూత్గా ఉంటాయి కాబట్టి ఈజీగా నలిగిపోతాయి. చూడండి, ఇలా గట్టిగా పిండేస్తూ స్ట్రైనర్లో వేసేసుకోవాలి. మా చిన్నప్పుడు సాంబార్ పక్కన ఈ పాపడ్స్ పెట్టుకొని తింటేనైతే చాలా బాగుంటుందండి. అన్నం తక్కువ, పాపడాలు ఎక్కువ తినేవాళ్ళం, అంత టేస్టీ పాపడ్స్ అన్నమాట ఇవి. ఇప్పుడు అలా స్ట్రైనర్ నుండి గట్టిగా వేసేసాం చూడండి. అటుకులను గట్టిగా పిండేసి ఒక పెద్ద గిన్నెలో వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఇందులో వాము ఒక పిరికెడంత వాము వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను అటుకులు కాబట్టి వాము వేసాను. మీరు ఈ వాము ప్లేస్లో జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత గంటెతో బాగా మిక్స్ చేస్తూ ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వరకు ఉడికించేసేయాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇంకా ఒక సింపుల్ ట్రిక్ ఏంటి అంటే, మీరు ఇందులో వాటర్ ఎక్కువ పోయకుండా సగం వరకే అటుకులు మునిగే వరకు వాటర్ పోసారనుకోండి, చాలా ఫాస్ట్గా మనం ఉడికించేసుకోవచ్చు. వాటర్ అనేది ఆ మాత్రం కూడా పట్టవు. కానీ ఇలా బాగా ఉడికిస్తేనే మనకు 1 ఇయర్ వరకు పాపడ్స్ పాడవకుండా ఉంటాయి. ఎప్పుడైనా స్నాక్స్ లాగా తినాలన్నా కూడా చాలా ఫాస్ట్గా వేయించేసుకొని కారం పైన వేసుకొని తింటే సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు అలా ఉడికించి బ్యాటరీ కన్సిస్టెన్సీలోకి వచ్చినప్పుడు ఒక కాటన్ క్లాత్ని నీళ్ళల్లో పిండేసి ఇలా మొత్తంగా పరిచేసుకొని వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఒక గుంత గరిటె లాంటిది తీసుకొని ఇలా వేసి స్ప్రెడ్ చేయాలండి. హాఫ్ డేలోనే ఈజీగా ఆరిపోతాయండి. హాఫ్ డేలో మనం మార్నింగ్ పెట్టుకున్నామంటే సాయంత్రం 4-5 గంటల వరకు ఆరిపోతాయి. తర్వాత వాటిని మనం నైటు ఫ్యాన్ గాలికైనా పెట్టేసుకోవచ్చు, ఇవి ఎండలో అయినా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా క్లాత్ని తిప్పి వేసి నీళ్ళని పైనుండి ఇలా చిలకరిస్తూ నీళ్ళు చల్లేసేయాలన్నమాట. అంటే పాపడ్స్ పైన క్లాత్ ఇలాంటి మొత్తం దాన్ని పైన వేసేసి కింది సైడ్ నుండి వాటర్ అంతా ఇలా వేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేసేయాలండి. 10 మినిట్స్ తర్వాత చూడండి ఈజీగా వచ్చేస్తాయి పాపడ్స్. మనం ఆ పాపడ్స్ వేస్తున్నప్పుడు మాత్రం క్లాత్ని నీళ్ళలో పిండి వేస్తేనే ఈజీగా వస్తాయి. చూడండి, ఒక్క వీటిని తీసేసి హాఫ్ డే ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, ఇక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకైనా పాడవండి. సూపర్గా ఇంట్లోనే దొరికే సింపుల్ ఇంగ్రీడియంట్ అటుకులతో ఈ fast fast tasty and crispy papads తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.
అలాగే నా వీడియోని ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తూ ఉండండి. చూడండి, ఎంత చిన్న పాపడైనా ఆయిల్లో వేగేసి కానీ ఎంత పెద్ద సైజుగా వచ్చిందో, సూపర్గా రెడీ అయిపోతాయి. Thanks for watching.